Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ Eveningsnackrecipe మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ మురుకులు వచ్చేసి మనం అస్సలు శనగపిండి వాడకుండా సగ్గుబియ్యంతో చేసిన మురుకులు అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఇంకా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. వీటిని 10-15 డేస్ అయినా అస్సలు పాడవకుండా ఉంటాయి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. తర్వాత అరకప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఇవి మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకుండా వీటిని అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనం తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసేవాళ్ళు అయితే మిల్లు దగ్గర పట్టించుకుంటే సరిపోతుంది. మిక్సీ వేసుకునేటప్పుడు అయితే దీనిని మెత్తగా పిండిలాగా వేసుకోవాలి. ఇంకా ఏమన్నా పలుకులు ఉంటే మళ్ళీ మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ పిండిని అనేది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఒక కప్పు సగ్గుబియ్యం, అరకప్పు పెసరపప్పుకి 3 కప్పుల బియ్య పిండిని అయితే వేసుకోవాలి. 3 కప్పుల బియ్య పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్టు, కారం వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల వామును వేసుకోవాలండి. వాము అనేది ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వాము ఫ్లేవర్ అనేది చక్రాల్లో తెలుస్తుంది అనమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ చేసిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న సాల్టు, కారం అనేది ముందే చూసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అనేది మరీ లూజ్గా కాకుండా మనం మురుకులకు ఎలా వేసుకుంటామో అలా పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మురుకులు గొట్టంలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని సరిపడినంత పిండిని పెట్టుకోవాలి. మనం నెక్స్ట్ టైం వేసుకునేటప్పుడు చేతిని తడుపుకుంటూ పిండిని అనేది మురుకుల గొట్టంలో పెట్టుకుంటే మురుకులు అనేది ఈజీగా దిగుతాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మురుకుల్లాగా అయితే వేసుకోవాలండి. ఇవి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చవన్నమాట. ఇలా రెండు వైపులా మురుకులను అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన పిండితో మిగిలిన మురుకులను కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి.
దీంట్లో మనం శనగపిండి అస్సలు వాడలేదు కాబట్టి, పెసరపప్పు సగ్గుబియ్యంతోనే చేసాం కాబట్టి ఈ మురుకుల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా శనగపిండి వాడతాం కొంతమందికి డైజెస్టివ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా శనగపిండి కాకుండా సగ్గుబియ్యం పెసరపప్పుతో మురుకులను అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో సింపుల్గా సగ్గుబియ్యంతో చేసిన మురుకులు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.